తొలి దైవం గురువు. మనిషిని పరిపూర్ణ మనిషిగా మార్చే మహనీయుడు, మృగం కాకుండా చూసే మహానుభావుడు, మనలో జ్ఞానాన్ని పాదుకొల్పే బ్రహ్మ, విజ్ఞానాన్ని వికసింపజేసే విష్ణువు, అజ్ఞానాన్ని దూరం చేసే మహేశ్వరుడు. జగత్తే అక్షరోద్యానమైతే ఉపాధ్యాయుడు తోటమాలై జ్ఞాన కుసుమాలను పూయిస్తాడు. నాలుగు గోడల మధ్యనే ప్రపంచాన్ని స్పృశింపజేస్తాడు. అనుభవాన్ని అక్షర జ్ఞానంతో జోడించి జీవితాన్ని నేర్పిస్తాడు. విద్యార్థులు ఉన్నతంగా ఎదుగుతూ ఉత్తమ పౌరులుగా మారాలని ఆశిస్తూ కృషి చేస్తాడు. అమ్మ తొలి గురువై నడిపించిన, నాన్న దేవుడై పోషించిన జ్ఞానం అనే దారిలో ప్రాపంచిక విషయాలను అక్షర కాంతిని వెలిగిస్తూ నల్లని బల్లపై తెల్లని శుద్ధముక్కతో భవిష్యత్ నిర్దేశకులుగా, నిరంతర రూపకర్తలుగా, అలుపెరగని అక్షర కర్షకులుగా వర్ధిల్లుతున్నారు మా ఉపాధ్యాయులు. అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.